స్టూడెంట్ కిట్స్ వస్తుంది విచిత్రం ఏంటంటే ఆక్స్ఫర్డ్ లో తెలుగు డిక్షనరీ తీసుకొస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఫోటోలు పెట్టారు అధ్యక్ష మేనిఫెస్టో ఫోటో పెట్టారు బెల్ట్ కూడా వదలలేదు అధ్యక్ష అందుకే పారిపోయి గౌరవ సభ్యులు బెల్ట్ వదిలిపెట్టలేదు ఆయన పేరు ఓకే రెండేనా అనుకున్నా లేదు అధ్యక్ష చిక్కి కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష చిక్కి పైన కూడా ఆయన ఫోటో అధ్యక్ష పిల్లలు చదువుకుంటున్న పుస్తకాలు అధ్యక్ష ఇది నోట్బుక్ అధ్యక్ష నోట్బుక్ లో ఆయన ఫోటో నోట్బుక్ పైన కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటోలు ఇప్పించుకున్నారు ఇంతేనా అనుకున్నా ఇంకొచ్చి ప్రశ్నిస్తాం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్ అధ్యక్ష బాటని నేను ఒక టెక్స్ట్ బుక్స్ తెప్పించుకునే అధ్యక్ష దాంట్లో ఇంత ఏంటంటే ఒక పేజ్ అంతా ముఖ్యమంత్రి గారి సందేశం ఆయన ఫోటోస్ వస్తారు ఆయన కదా పెద్ద బాటనీ వచ్చినట్టు ఆయన రాశారు దాని తర్వాత లక్ష్మీ పార్టీ గారికి సందేశం అధ్యక్ష ఒక పేజ్ ఓకే ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సందేశం అధ్యక్ష ఇంకో పేజ్ ఓకే దాని తర్వాత ఈ పుస్తకాలు ఎవరు రాశారు అనే దానిపైన సుమారుగా ఒక ఆరేడు పేజీలు అంటే మొత్తం చూస్తే అధ్యక్ష నేను లెక్క పెట్టా అధ్యక్ష తొమ్మిది పేజెస్ కాదు అధ్యక్ష తొమ్మిది స్లీవ్స్ తొమ్మిది పేపర్ అంటే పద్దెనిమిది పేజీలు కేవలం ఇంటర్లో ఈ పద్దెనిమిది పేజీలు మేము ఇప్పుడు అధ్యక్ష తీయాసి ఒక్క నిర్ణయం వల్ల ముప్పై లక్షల రూపాయలు మేము సేవ్ చేసాం అధ్యక్ష ప్రభుత్వం ఒక్క నిర్ణయం వల్ల అదైన తర్వాత అధ్యక్ష ఇంకా గుడ్లు కూడా వడ్లు అందుకే పారిపోయారు సమాధానం చెప్పలేరు కదా వైఎస్ఆర్ ఎస్పి వైఎస్ఆర్ ఎస్పీ అని ముద్దురేశారు గుడ్ల పైన కూడా గుడ్లు కూడా వదిలిపెట్లే గుడ్లు గుడ్ల పైన కూడా ముద్దరేశారు అధ్యక్ష ఈ రోజు నేను ఇక్కడ నుంచి ఎందుకనే మా డిపార్ట్మెంట్ ను కూడా నేను అభినందిస్తున్నా చాలా అద్భుతంగా పారదర్శకంగా ఈసారి టెండరింగ్ నేను చేశాను అధ్యక్ష ఒక్క స్కూల్ కిట్ లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేస్తుంది అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ధరలు దగ్గాం